అన్ని మూడు భాషల్లోనూ ఓపెన్ చేశారు. అలాగే వంద సంవత్సరాలకి రోల్ మోడల్గా ఉంటుంది అని అంటున్నారు సార్.
అంటే ధరణి ఒక పెద్ద ప్రకంపనలో అసలు అలా ఎలా అన్నారు అలా అన్నారు, చివరికి ధరణి పోయింది, ఇప్పుడు భూభారతి వచ్చింది. భూభారతి అమలు ఎలా జరుగుతుంది, అది ఎంత ప్రజలకి సౌలభ్యవంతంగా ఉంటుంది, దాన్ని ప్రజలు ఎంత బాగా తీసుకెళతారు అన్న దానిపైన బేస్ చేసుకుని ఇది ఇది రీచ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు రివ్యూ పెట్టి ప్రతి ఒక్క కలెక్టరు ప్రతి ఒక్క మండలంలో భూభారతి సంబంధించినటువంటి దాని మీద అవగాహన సదస్సుల మీద అటెండ్ కమ్మని చెప్పారు.
ఉమ్.
అదేవిధంగా దానికి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా భూభారతి చట్టం మీద ముందుకు వెళ్ళాలని చెప్పారు. అసలు ఎంత ఉంది కదా, ఈరోజు ఏదన్నా ఒక పేపర్లో కానీ ఒక టీవీలో కానీ ఒకటి ఎక్కడన్నా కానీ ఒక యాడ్ చూసాము, ఒక అడ్వర్టైజ్మెంటు,
అవును.
నాకైతే అంటే దాని మీద ఆ ప్రచారాన్ని తీసుకెళ్ళటంలో ప్రభుత్వం విఫలమైంది. కారణం ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి యాడ్స్ను కూడా ఛానల్స్ వాళ్ళు పేపర్లో వేయలేని పరిస్థితి.
ఉమ్.
ఎందుకంటే ఆ ఏజెన్సీ వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదంట, వీళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదంట.
ఉమ్.
ఈ డబ్బులు ఇవ్వని పరిస్థితుల్లో వీళ్ళు యాడ్లు వేయటానికి కూడా వాళ్ళు కష్టంగా ఉన్నారనేటువంటి ఒక ప్రచారం జరుగుతూ ఉంది.
ఉమ్.
అంటే ప్రభుత్వం ఇంత చిన్న చిన్న మైన్యూట్ ఇష్యూస్ని హ్యాండిల్ చేయలేకపోతే అది చివరికి ఏమైందంటే సిస్టమ్ మీద పడింది.
అవును.
ఓ మనం అంతా బ్రహ్మాండంగా ఉందని అనుకుంటాం, కానీ కింద చూస్తే మొత్తం చెదులు పట్టిపోయిన తర్వాత ఏమి చేయటానికి కూడా ఏమీ ఉండదు.
ఉమ్.
అందుకని ఈ చట్టాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలంటే దీనికి ఒక టీంని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి తెలియదు, పాపం ఆయనకు తెలిస్తే ఆయన యాక్షన్లో చేస్తాడు, ఆయనకి తెలియదు.
ఉమ్.
ఎందుకు తెలియదు అంటే ఆయన దాకా తీసుకెళ్లరు. అందుకని ఒక టీంని ఏర్పాటు చేసి అసలు దీనికి ఒక కార్యాచరణ రూపొందించి దానికి ఒక ప్రణాళిక ద్వారా ఎలా పబ్లిక్లో తీసుకెళ్ళాలి, దీంట్లో రేపు సమస్యలు వస్తాయి, వచ్చిన సమస్యను ఎలా అధిగమించాలి, వాటిని ఎట్లా సాల్వ్ చేయాలి, ఎలాంటి మార్పులు చేయాలి, ఎలా చేసి అత్యంత సులభతరంగా దీన్ని తీసుకెళ్లేందుకు ప్రణాళిక రూపొందించాలనేటువంటిది ముఖ్యమైనటువంటిది.
ఉమ్. ఉమ్.
అలా చేస్తే సక్సెస్ అవుతుంది, లేకపోతే మరలా ఇంకొకసారి సమస్యలు ప్రభుత్వానికి వస్తాయి.
ధరణిలాగా. ఉమ్. రైట్. అజిత గారు రెడీగా ఉన్నారు సార్
అజిత్ గారు, అజిత్ గారు సరే రైట్,
ధరణికి సంబంధించి.
నెక్స్ట్
కనెక్ట్ అయింది సార్.
అజిత్ గారు
ఎస్ Vamsi గారు, గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటండి మొత్తానికి భూభారతి అంటే నాకేం యాడ్లు ఏం కనపడలేదు అజిత్ గారు, ఎక్కడ పేపర్లో కానీ టీవీల్లో కానీ ఎక్కడైనా యాడ్లు చూద్దామని కూడా లేవు, ఎందుకని?
ఎస్, అంటే ప్రస్తుతానికి ప్రచారం అయితే ఇంకా స్టార్ట్ చేసినట్లేరు వంశీ గారు. ఒకటే అంటే గతంలో ధరణికి సంబంధించి మనం చూస్తే ధరణి వల్లే గత ప్రభుత్వం ప్రధానంగా గత ప్రభుత్వ ఓటమికి ప్రధాన కారణం ధరణి అని అనేది అందరు కూడా అనుకునేదే వంశీ గారు. కానీ ఆ ధరణి స్థానంలో తీసుకొచ్చిన భూభారతి ఆ రోజు ధరణిలో ఏమేమి ఉన్నాయో ఆ లోపాలు వాటన్నిటిని ఇది అడ్రస్ చేస్తుందా చెయ్యదా అని అనేది ఇప్పటికీ కూడా ప్రభుత్వానికి ఒక డౌట్ ఉంది వంశీ గారు.
ఓకే.
ఎందుకంటే ఇది ప్రాక్టికల్గా వచ్చే ఇబ్బందులు మళ్ళీ ఏమేమి ఉంటాయి. గత ఎలక్షన్స్ టైంలో ధరణిలో మాయమైన ఐదు లక్షల ఎకరాలు మళ్ళీ మీకు ఇప్పించేస్తామని అని చెప్పి గ్రామాల్లో రైతులందరికీ కూడా చెప్పారు, హామీ ఇచ్చారు వంశీ గారు. ప్రధానంగా తర్వాత కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆయన ఐదు లక్షల ఎకరాలు తిరిగి ఇచ్చేస్తాము భూభారతి ద్వారా అని అన్నారు. ఈ రోజు ఇప్పుడు తీసుకొచ్చిన భూభారతి ద్వారా ఐదు లక్షల ఎకరాలు గుర్తించి రిటర్న్ ఇవ్వగలరా లేదా, అదే అసలు ఈ రోజు గవర్నమెంట్ మీద ఉన్న అతి పెద్ద టాస్క్ వంశీ గారు.
ఓకే.
ఒకవేళ ఎందుకంటే ఒకవేళ కనుక ఇప్పించలేకపోయారనుకోండి, ధరణిని మించి తిరుగుబాటు అనేది భూభారతి మీద వస్తుంది వంశీ గారు. దానివల్లే కొంత ప్రభుత్వము చాలా ఆచితూచి అడుగులేస్తోంది భూభారతికి సంబంధించి. పైలట్గా కేవలం ఫస్ట్ మూడు మండలాల్లో అమలు చేస్తారు, ప్రతి మండలంలో కూడా అవగాహన కల్పిస్తారు.
Right right
దాంతోపాటు ఆ ఫస్ట్లో ధరణిలో ఉన్న మాడ్యూల్స్ దాదాపు ముప్పై ముప్పై మూడు మాడ్యూల్స్ ఉన్నాయి, ఇవి ఆరు మాడ్యూల్స్గా తీసుకొచ్చి సింప్లిఫై చేశారు.
right
కానీ ప్రభుత్వంలో కూడా కొంత ఒక ఆచితూచి అడుగులేస్తోంది వంశీ గారు.
right ice గారు, రైట్.